నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. చండి సర్వజ్ఞ పీఠం ఆధ్వర్యంలో కోటి లలిత కోటి కనకధార ఆస్తవము ముగింపు ఉత్సవంలో భాగంగా ఖమ్మం గాంధీ చౌక్ శ్రీ విజయ గణపతి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. దేవాలయం అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ దండిభట్ల రామాంజనన్ కుమార్ శర్మ మార్గదర్శకంలో సామూహిక కనకధార లలిత సహస్రనామ పారాయణ ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు నిర్వహించారు. పారాయణంలో తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమాన్ని దేవాలయం కార్యవర్గ అధ్యక్షులు రాయపూడి వెంకటరామారావు ఆధ్వర్యంలో మద్ది వెంకట వీరభద్రరావు, పసుమర్తి శివరామకృష్ణ, పసుమర్తి సాంబశివరావు, కుమ్మరి కుంట్ల శ్రీనివాసరావు, బిజ్జా దుర్గా, దేవాలయం కమిటీ సభ్యులు, అష్టలక్ష్మి దీపక సభ్యులు తదితరులు పర్యవేక్షించారు.
విజయ గణపతి దేవాలయంలో ఉన్నాం కాబట్టి గణపతిని ధ్యానిద్దాం. ఓం అంతరాజతి విరూప శాంతజయ శాంత పావనమచింత్య వైభవం పన్నరమ్మపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి బింబిలం మహః నితాంతకాంత దంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్య రూపమంతహీనమంతరాయ కృంతనం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదం తమేవ తం విచింతయామి సంతతం. జై బోలో గణేష్ మహారాజ్ కీ. అలాగే ఒకసారి అమ్మవారిని కూడా. శారద నీరదిందుగణ సారపటీరమరాల మల్లికాహార తుషారఫేన రజతాచలకాశ ఫణీశ కుందమందార సుధాపయోధిసితతామర సమరవాహిని నీ శుభాకారతనొప్పు నన్ను మదికానగయన్నడుగల్గు భారతీ. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజున మాఘ శుద్ధ పాడ్యమి. ఇవాళ ఇంతమంది మహిళా మాతృమూర్తులందరూ కూడా ఇక్కడ విజయ గణపతి దేవాలయంలో కోటి లలిత కోటి కనకధారలో భాగంగా లలితా పారాయణ కనకధారా పారాయణ చేయటం అనేటువంటిది మన పూర్వజన్మ సుకృతం ముఖ్యంగా చెప్పాలంటే. ఎందుకంటే మాఘమాసం సూర్యుడికి అధిష్టానమైనటువంటి మాసం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని ఈ మాసం అంతా కూడా సూర్యారాధన చేస్తే మనకి ఆరోగ్యం వస్తుంది. అదొక విశేషమైతే
విశ్వమాతా జగద్ధాత్రి విశాలాక్షి వ్యాకిని మయి వ్యోమకేశి విమానస్థా సాయిని పంచమి పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి శాశ్వతి శాశ్వతైశ్వర్య సర్వదా శంభుమోహిని ధరాధర సుధా ధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వీ సుమంగళి సుఖకరి సువేషాఢ్య సువాసిని సువాసిన్యాంబికా రసముద్రా సమారాధ్య త్రిపురా శ్రీవశంకరి జ్ఞానముద్రా జ్ఞానగమ్య జ్ఞానజ్ఞేయ స్వరూపిణి యోనిముద్రా త్రికండేశి త్రిగుణాంబా త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత షడత్వాతీత రూపిణి అవ్యాజ కరుణామూర్తి రజ్ఞానద్వాంతదీపికా ఆబాల గోప విదితా సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి.
అదొక విశేషమైతే ఇవాళ గణపతి విజయ గణపతి దేవాలయంలో చేశాం. గణపతికి సర్వ విఘ్నాలు కూడా తొలగించేటువంటి ప్రధాన మూల కారణమైనటువంటి దేవత కాబట్టి ఆ గణపతి దేవాలయంలో చేయటం, అలాగే లలితా కనకధార, లలితా పరమేశ్వరి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితాని మనకి సర్వశక్తుల్ని ఇచ్చేటువంటి అమ్మవారు. అలాగే కనకధార శంకరాచార్య విరచితమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలిగించేటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి పారాయణ మనం ఈరోజు చేశాం. ఇక్కడ ఈ పారాయణలో ముఖ్యంగా ఏంటంటే సామూహికంగా చేయటం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. ఎవరింట్లో వాళ్ళు చేసుకోవటం మామూలుగా మనం రోజు పారాయణ చేస్తాం. అలా చేయటం వల్ల ఏంటంటే అది మనకి మాత్రమే వర్తిస్తుంది. సామూహికంగా చేయటం వలన అందరికీ కూడా విశేషమైనటువంటి ఫలం లభిస్తుంది.
శమనం కాలమృత్యు నివారణం సర్వజ్వరాప్తి శమనం దేహం న భూతం న భవిష్యతి సర్వరోగ ప్రశమనం సర్వసంపద స్తోత్రం ప్రీతిదాయకం జపే నిత్యం ప్రయత్నేన లలితోపాసితత్పరః ప్రాతఃస్నాత్వా పూజాగృహం తతో గత్వా చక్రరాజం సమర్చయేత్ విద్యాం జపే సహస్రం వా శతం శతమేవ వా తస్య పుణ్యఫలం వక్ష్యే శృణుత్వం కుంభసంభవ గంగాది సర్వతీర్థేషు యస్నాయాత్ కోటిజన్మసు కోటిలింగ ప్రతిష్టాం చ యః కుర్యాదవిముక్త కురుక్షేత్రే.
అంటే ధ్వనికి శక్తి ఉంటుంది కాబట్టి మనం చదివేటువంటి ధ్వని శక్తి వలన మన చుట్టూ ఉండేటువంటి వాతావరణం, ప్రకృతి కూడా శుద్ధమవుతుంది. తపస్సు వల్ల మనసు ఎలా శుద్ధమవుతుందో పారాయణ వల్ల ఆ ప్రదేశం అంతా కూడా శుద్ధమయ్యి మనకి పరిశుద్ధమైన మనసు కలిగి ఆ మనస్సు అమ్మవారి మీద ఏ దేవత అయితే ఆ దేవత పారాయణలో చేస్తామో లగ్నమయ్యి ఆ దేవతానుగ్రహం వేగంగా మనకి వస్తుంది. కలవు చండీ వినాయకవనం అని చండీ పారాయణ విశేషవంతమైనది. ఆ మూలాన్ని ఆధారంగా చేసుకుని కొత్తగూడెంలో శ్రీనగర్లో శ్రీ చండీ సర్వజ్ఞ పీఠం ఆధ్వర్యంలో 2019 నుంచి రాష్ట్ర వ్యాప్తంగా జూమ్ యాప్లోను అలాగే అందరి సామూహికంగా అన్ని దేవాలయాల్లో కలిసి 2021వ సంవత్సరానికి పూర్తి చేశాం. కరోనా సందర్భంగా అప్పుడు ముగింపు ఉత్సవం చేయలేదు. వెంటనే మనం కనకధారాస్తవం మొదలుపెట్టి రేపు ఫిబ్రవరి 20వ తారీఖు ముగుస్తుంది. అది ఫిబ్రవరి 24.